నమస్తే, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. రెండు వేల ఇరవై ఐదు ఉగాది విశ్వావసునామ సంవత్సరంలో మేషాది ద్వాదశ రాశుల వారికి ఆ సంవత్సర ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి, ఏ గ్రహాలు ఏ స్థానంలో ఉండబోతున్నాయి, వారిచ్చే ఫలితాలు ఏమిటి అనే అంశాలను మనం విపులీకరంగా తెలుసుకుందాము. వృశ్చిక రాశి. ఈ రాశిలో విశాఖ నాలుగో పాదము, అనురాధ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, జ్యేష్ఠ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు. ఈ రాశిలో ఉండే స్త్రీ పురుషులకు గురుడు ఏడు ఎనిమిది స్థానాల్లో వాహనాధిపతిగాను, భూమి గృహ స్థానాధిపతిగా శని స్వక్షేత్రంలో స్థితి ఉండి, రాహు కేతువులు యొక్క స్థితి ఉండడం వల్ల మీకు యోగ్యమైన కాలము ఇది. అన్నపానీయాలు, వాహన లాభము, విద్యాధిక్యత, లోగడ రెండు సంవత్సరాల నుంచి మీరు ఇబ్బంది పడుతూ ఉన్న పనులు ఏవైతే ఉన్నాయో అవి ఈ సమయంలో పూర్తి చేసుకుంటారు. స్వశక్తి చేత మీరు పైకి వచ్చే అవకాశం ఉంది. వ్యవహార జయము, జీవన లాభము, మీ చతురత చతురతతో అంటే మీ యొక్క టాక్ట్ఫుల్నెస్తో ప్రతి ఒక్కళ్ళని ఆకట్టుకునే ప్రయత్నం చేస్తారు. మాటల నైపుణ్యం వల్ల మీకు అన్ని పనులు చకచకా జరిగిపోయే అవకాశం కనబడుతోంది. అయితే అధికార వర్గం మీకు అన్ని విధాల చేదోడు వాదోడుగా ఉండబోతోంది. దూర ప్రయాణాలు లాభిస్తాయి. వివిధ రకాలైన సంకోచాలు ఏవైనా ఉంటే కనుక నిర్భయంగా అవి దాటుకుని మీరు ముందుకు వెళ్ళే ప్రయత్నం చేస్తారు. స్వగృహ నిర్మాణము, స్థిరచరాభివృద్ధి, కోర్టు లావాదేవీల్లో విజయం చేకూరుతుంది. కుటుంబ సభ్యుల వల్ల మీకు మంచి పేరు కలిగే అవకాశం కనబడుతోంది. దీంతో పాటు చెడు ప్రభావము అంటే ఏవైనా చెడు సంబంధించిన దోషాలు ఏవైనా ఉంటే కనుక అవి మీ దాకా వచ్చే ప్రయత్నం జరగదు, అంటే మీకు అవి అంటవు అన్నమాట. దాంతోపాటు కుటుంబంలో కొంతమందికి కలహాలు, భార్యా బిడ్డల మధ్య స్వల్ప ఈతి బాధలు అంటే డబ్బుకు సంబంధించినటువంటి బాధలు కనబడుతున్నాయి. దీంతో పాటు కొంతమందికి శుభకార్యాలు చేసే అవకాశము, శుభవార్తలు వినే అవకాశము, అప్రయత్నంగా ధనలాభము కూడా గోచరిస్తోంది. సంతానం కోసం మీరు ఏ ప్రయత్నాలు చేస్తారో ఆ ప్రయత్నాలు సక్సెస్ అవుతాయి. జీవితంలో స్థిరత్వాన్ని పొందుతారు. ఇన్నాళ్ళు అటు ఇటుగా ఉన్న వాళ్ళకి ఇప్పుడు ఒక స్థిరత్వం అనేది ఏర్పాటు అవుతుంది. కొన్ని విషయాల్లో కొంత ఆందోళన కలిగించినా అది తాత్కాలికమే, మళ్ళా వెంటనే సమసిపోయే అవకాశం కనబడుతోంది. అయితే సంఘంలో గౌరవ మర్యాదలు విపరీతంగా పెరిగి అన్ని రకాలుగా అంటే ఓవరాల్గా చెప్పాలి అంటే కనుక స్త్రీ పురుషులకు అన్ని రంగాల్లో ఉన్న వాళ్ళకి ఎనభై ఐదు శాతం చాలా చక్కగా ఉంది. మిగతా పదిహేను శాతము చిన్ని చిన్ని బాధలు ఉంటాయి. అవి సర్దుకునే బాధలే తప్ప పెద్దగా బాధించేవైతే మాత్రం కాదు. అయితే ఉద్యోగస్తులకు చూసుకున్నట్టయితే అష్టమంలో గురువు యొక్క ప్రభావం వల్ల ప్రమోషన్స్తో కూడిన బదిలీలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో ఉద్యోగం చేస్తున్న వాళ్ళకి చక్కని ఇంక్రిమెంట్స్ పడడము, ప్రమోషన్స్ రావడము, వేరే స్థా స్టేట్స్కి బదిలీలు అవ్వడము, ఇలాంటి మంచి మంచి పనులు జరుగుతాయి. కావలసిన ప్రదేశాలకు బదిలీలకు వెళ్తారు. అధికారులు మిమ్మల్ని కొంతమందిని మీ పేరు విదేశాలకు సజెస్ట్ చేసే అవకాశం కూడా ఈ సమయంలో గురు ప్రభావం వల్ల జరగబోతోంది. కొంతమందికి గృహ లాభాలు, కుటుంబ సౌఖ్యము, ప్రైవేట్ కంపెనీల్లో చేసేవారికి హోదా పెరిగే అవకాశము, జీతం కూడా పెరిగే అవకాశం కనబడుతోంది. మరికొంతమందికి గృహంలోనూ మీ యొక్క ఉద్యోగంలోనూ స్థానచలనాలు కనబడుతున్నాయి. ఈ ఈ స్థానం నుంచి వేరొక స్థానానికి, లేదు అంటే ఇంటర్నేషనల్ లెవెల్లో కూడా, అంటే విదేశాలకు కూడా వెళ్ళగలిగే అవకాశం కూడా గురు ప్రభావం వల్ల గోచరిస్తోంది. అయితే కొంతమంది ఫ్యాక్టరీలో పనిచేసే వాళ్ళకి మాత్రమే కొంత మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి, నిరాశ పడకండి. రాజకీయ నాయకులకు చూసినట్టయితే అంత అనుకూలంగా లేని పరిస్థితి గోచరిస్తోంది. దీంతో పాటు వీరికి గురుబలం లేకపోవడం వల్ల వ్యవహారాలు ఏ పని చేసినా అనుకూలించకపోవడము, ప్రజల్లో వ్యతిరేకత, అధిష్టానంలో వ్యతిరేకత, వీరు ఏదైనా పదవికి పోటీ చేస్తే ఆ పోటీలో గెలవలేని పరిస్థితి, ధనం వృధాగా ఖర్చవడము, మాటలు పడడము, అపకీర్తి పాలవడము, నిందలు మొయ్యడము, ఇలాంటివన్నీ గురుబలం లేకపోవడం వల్ల జరుగుతాయి. కాబట్టి అవన్నీ ఈ రాశిలో ఉండే రాజకీయ నాయకులకు గోచరిస్తోంది. నమ్మిన వారే మిమ్మల్ని దగా చేసే అవకాశము, కొంతమంది మాటలు వినడం వల్ల మీకు మీరే నష్టం చేసుకున్న వారు అవుతారు. చాలా జాగ్రత్తగా ఉండండి, గోప్యతను పాటించండి, ఎవరిని నమ్మే పరిస్థితి ఈ సమయంలో పెట్టుకోకండి. అయితే కళారంగంలో ఉన్న వారికి అత్యంత లాభదాయకంగా కనబడుతోంది. టీవీ, సినీ నటీనట వర్గంలో ఉన్నవారికి, ఆ రంగంలో పనిచేసే ప్రతి ఒక్కరికి కూడా మంచి అవకాశాలు, విజయవంతమైన అవకాశాలతో పాటు ధనము, అవకాశాలు విపరీతంగా మీకు వచ్చి చేరతాయి. దీంతో పాటుగా మీరు పరిశ్రమలలో నిలగ్గో నిలదొక్కునే అవకాశం కనబడుతోంది. గతంలో నిరాశ చెంది ఎందుకు ఈ పరిశ్రమ వదిలేసి వెళ్ళిపోదాము అని అనుకున్న వాళ్ళు ఈ అవకాశాల వల్ల ఇక్కడే స్థిరపడిపోదాము, ఇంకా ఎటు వెళ్ళొద్దు అనే నిర్ణయానికి తప్పనిసరిగా వస్తారు. గృహాలు కొనుక్కుంటారు, భూమి కూడా కొనుక్కునే అవకాశం గోచరిస్తోంది. అయితే ఈ రాశిలో ఉండే వ్యాపారస్తులకు అంతా యోగ కాలమే కనబడుతోంది. ఎక్కడ పెట్టుబడులు పెట్టినా, ఏ వ్యాపారం చేసినా అంతా లాభాలు లాభాలు లాభాలే కనిపిస్తున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఈ సమయంలో పారిశ్రామిక, వర్తక, వాణిజ్య వ్యాపారాలు వాళ్లకు అందరూ కూడా పెట్టుబడులు పెట్టండి, వ్యాపారాలని విస్తరించుకోండి. అది ఇక్కడ లేదా అంటే విదేశాల్లోనా అనేది యోచన చేసుకుని తక్షణమే ఆ ప్రయత్నం చేసుకోండి. అయితే దీంతో పాటు బిల్డింగ్ రంగంలో ఉన్న వాళ్ళకి, సివిల్ కాంట్రాక్టుల వాళ్ళకి కూడా కొత్త కొత్త అవకాశాలు చేజిక్కించుకుంటారు. కొంతమందికి షేర్ మార్కెట్లో ఉన్న వాళ్ళకి మాత్రము ఇట్లా ఫ్లక్చుయేషన్ వస్తుంది. ఒకసారి బాగా ఉండడము, ఒకసారి తగ్గిపోయి ఉండడము, ఒకసారి స్తబ్దతగా అంటే న్యూట్రల్గా ఉండే అవకాశము కనబడుతోంది. నిరాశ చెందకండి.
జాయింట్ వ్యాపారులకు, రైస్ మిల్లర్లకు కొంత అనుకూలమైన పరిస్థితి కనిపించట్లేదు. జాయింట్ వ్యాపారులు విడిపోవడం కానీ, ఈ రైస్ మిల్లర్లు షట్ డౌన్ చేసుకోవడం కానీ ఇట్లాంటి పరిస్థితి గోచరిస్తోంది. మీ యొక్క అంటే స్టాక్ ఏదైతే ఉందో అది నష్టపోయే అవకాశము ఫైర్ వల్ల కావచ్చు, థెఫ్ట్ వల్ల కావచ్చు. కొన్ని జాగ్రత్తలు తీసుకోండి, వీటి వల్ల కొంచెం ఇబ్బంది కలిగే అవకాశం ఉంది. దీంతో పాటుగా హోల్సేల్ కిరాణా వ్యాపారులకు మాత్రము విశేషంగా లాభాలు వచ్చే అవకాశం కనబడుతోంది. తరువాత విద్యార్థులకు చూసుకున్నట్టయితే శని రాహువుల యొక్క యోగ స్థానంలో ఉండడం వల్ల జ్ఞాపక శక్తి బాగా పెరిగి మంచి మార్కులతో ఉత్తీర్ణత పొందడము, విదేశాలు వెళ్ళడము, ర్యాంకులు సంపాదించుకోవడము, మీ అనుకున్న కాలేజీల్లో సీట్లు పొందడము ఇలాంటివి జరిగే యోగ్యత కనబడుతోంది. Engineering, B E D, law, polytechnical, ICET మొదలైన ఎంట్రన్స్ ఎగ్జామ్స్ రాసే వాళ్ళకి మంచి ర్యాంకులు సాధించి కోరుకున్న కాలేజీల్లో సీట్లు సంపాదించే అవకాశం కనబడుతోంది. ఇది మీకు అన్ని విధాల యోగదాయకమైన కాలము, విజయం పొందే అవకాశం కాబట్టి అస్సలు అశ్రద్ధ చెయ్యకండి. కొంతమంది ఇంటర్నేషనల్ లెవెల్లో అక్కడ వెళ్ళి నిలదొక్కుని రాణించే యోగ్యత కనబడుతోంది. అయితే వ్యవసాయదారులకు చూసినట్టయితే గురు ప్రభావము అంతగా లేకపోవడం వల్ల రెండు పంటలు బాగా పండినా కానీ క్రిమి కీటకాదుల వల్ల, పశువుల వల్ల, ప్రకృతి వైపరీత్యాల వల్ల పంట దిగుబడి కొంత తగ్గే ప్రమాదం ఉంది. ఆ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. కొంతమంది విపరీతమైన రుణాలు చేయవలసిన పరిస్థితి, ఒక రుణం తీర్చడానికి ఇంకోటి, ఇంకో ఈ రెండు తీర్చడానికి మరొకటి, ఇలాగ క్యుములేటివ్గా రుణాలు చేసే అవకాశం వస్తోంది. జాగ్రత్తగా యోచన చేసి రుణాలకు వెళ్ళండి. అయితే కొంతమందికి చేపలు, రొయ్యలు పెంచే వాళ్ళకి మిశ్రమ ఫలితాలు, కౌలుదారులకు మాత్రము విశేషమైన లాభాలు గోచరిస్తున్నాయి. కొంతమంది పౌల్ట్రీ రంగంలో ఉన్న వారికి అంటే సమస్థితిలో ఉంది, అంటే దాన్ని లాభము అని చెప్పలేము, నష్టము అని చెప్పలేము. కాబట్టి మీరు రుణం చేసి దాన్ని ఎక్స్పాన్షన్ చేయాలంటే కనుక ఈ సమయంలో ఆ ప్రయత్నాలు చేయకండి. ఈ రాశిలో ఉండే స్త్రీలకు ఈ సంవత్సరము అన్ని వర్గాలలో ఉండే వాళ్ళకి చాలా చక్కగా ఉంటుంది. మీరు ఏ ప్రయత్నం చేసినా మీ విలువ పెరగడము, ఆ సక్సెస్ అవ్వడము, మీ మీకు అనుకూలంగా వచ్చేటట్టుగా కుటుంబంలో కానీ, మీరు చేసే రంగంలో కానీ, సంఘంలో కానీ అన్ని రకాలుగా పేరు ప్రఖ్యాతలు రావడము మీకు అనుకూలంగా ఉండే అవకాశము, ఆకస్మిక ధనప్రాప్తి, స్థిరచరాస్తులు కొనుక్కోవడము, కోర్టులో మీదేదైనా ఇరుక్కున్నప్పుడు అంటే మీ వైపు తీర్పు రాకుండా కొన్ని సంవత్సరాల నుంచి ఆ కేసు అలా ఇరుక్కుని ఉన్నది, ఈ సమయంలో మీ పట్ల తీర్పు రావడము, ఆ ఆస్తులు మీకు కలిసి రావడము జరిగే అవకాశం కనబడుతోంది.
సంతాన పరంగా మీరు పేరు ప్రఖ్యాతలు పొందుతారు. సంతానం కోసం ప్రయత్నం చేసే స్త్రీలకు ఈ సమయం చాలా అనుకూలంగా ఉంది. వివాహ ప్రయత్నాలు జరుగుతాయి. లాటరీలు ఏవైనా కొనాలి అని అనుకుంటే కనుక స్త్రీలు ఆ ప్రయత్నం తప్పనిసరిగా చేయండి, మీకు వచ్చే అవకాశం గోచరిస్తోంది. దీంతో పాటు గర్భిణీ స్త్రీలకు ఫ్రీ డెలివరీ అయ్యే అవకాశము, అంటే సిజేరియన్స్ కానీ లేదా ఆపరేషన్స్ కానీ అవ్వకుండా నార్మల్ డెలివరీ అయ్యే అవకాశము, దాంతోపాటు పుత్ర సంతానం ఎక్కువ మందికి కలిగే అవకాశం గోచరిస్తోంది. జీవితంలో ఉన్నత స్థితికి వెళ్తారు. అష్టమంలో గురుడు అపకారం చెయ్యకపోగా శని రాహువులు కూడా బలంగా ఉన్నారు కాబట్టి విశేషమైన ఫలితాల్ని స్త్రీలకు అందివ్వబోతున్నారు. దీంతో పాటు రెండున్నర సంవత్సరాల క్రితం మీకు చాలా ఇబ్బందులు కలిగి ఉంటే అవి ఈ సమయంలో తీరిపోయి సుఖ సంతోషాలతో ఉండే అవకాశం కనబడుతోంది. అయితే మొత్తంగా ఈ రాశిలో ఉండే వారికి చెప్పదగిన సూచన ఏంటంటే ఎనభై ఐదు శాతము చక్కని ఫలితాలు, మిగిలిన పదిహేను శాతము మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. కాబట్టి మీరు ఆయా గ్రహాలకు శాంతులు చేయించుకోవడము, లేదా అంటే పూజలు పునః హోమాలు చేయించుకునే పరిస్థితి ఉన్నవాళ్ళు ఆ ప్రకారంగా చేసుకోండి. ప్రత్యేకించి మంగళుడికి, గురువుకు, శనేశ్వరుడికి, ఎందుకంటే గురుబలం అంతగా లేదు కాబట్టి అలా లేని వాళ్ళు తప్పనిసరిగా గురువారం నాడు, శనివారం నాడు, మంగళవారం నాడు రా నవగ్రహ ఆలయ దర్శనంలో ఈ ముగ్గురికి శాంతులు, జపాలు, దానాలు, హోమాలు చేయించుకోండి. అది కూడా చేయలేని పరిస్థితి ఉన్నవాళ్ళు ప్రదక్షిణలు చేసుకొని మూలమంత్రాలతో నూట ఎనిమిది సార్లు కనుక చదువుకున్నట్టయితే విశేషమైన ఫలితాలు, ఈ గ్రహాల యొక్క అనుగ్రహాన్ని పొందే అవకాశం కనబడుతోంది. అయితే సంక్షిప్తంగా మొత్తంగా అన్ని రంగాల వాళ్ళకి ఎలా ఉండబోతోంది అనే అంశంలో విద్యార్థులకు మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. ఉద్యోగస్తులకు కొత్త అవకాశాలు, ప్రమోషన్స్, ఏరియర్స్, పాత పాతవి రావడము, ఇంక్రిమెంట్స్ ఎక్కువగా పడడము, ఇలాంటివి ఉద్యోగస్తులకు గోచరిస్తున్నది. అయితే వ్యాపారస్తులకు పెట్టుబడులకు మంచి కాలము, విస్తరణకు, తర్వాత బ్రాంచెస్ పెట్టుకోవడానికి, ఇలా వ్యాపారస్తులు ఏది చేసినా ఈ సమయంలో మంచి అనుకూలత ఉంది కాబట్టి తప్పనిసరిగా వాళ్ళు ఈ ఏ ప్రయత్నాలు చేసుకోండి. దీంతో పాటు వ్యవసాయదారులకు ఖర్చులు పెరిగినా కానీ విశేషమైన లాభాలు వచ్చే అవకాశము ఈ ఈ సమయంలో మనకి గోచరిస్తోంది. తర్వాత IT రంగంలో ఉన్న వాళ్ళకి కొత్త కొత్త అవకాశాలు రావడము, మీ ప్రాజెక్ట్స్ సక్సెస్ అయ్యే అవకాశము కనబడుతోంది. చిత్ర పరిశ్రమలో ఉండేవారికి కొత్త కొత్త అవకాశాలు రావడము, ఆ అన్ని రంగాల్లో ఉన్న వాళ్లకు విశేషమైన లాభాలు రావడము, విశేషమైన పారితోషికాలు పెరగడము, అవకాశాలు రావడము, వారు ఏది అనుకుంటున్నారో అది ఈ సమయంలో అయ్యేటట్టుగా మంచి ఫలితాలు అందుకుంటున్నారు. తర్వాత రాజకీయ రంగంలో ఉన్నవారికి కొన్ని రాసుల్లో ఉన్నవారికి మాత్రమే అనుకూలంగా ఉంటుంది. కొంతమందికి మిశ్రమ ఫలితాలు వస్తున్నాయి కాబట్టి నిరాశ చెందకండి. తప్పనిసరిగా పరిష్కార మార్గాలు చూసుకుందాము. నమస్తే.